Hello hi, welcome to Nilus art of baking.
Bakery స్టైల్లో butterscotch cake ని ఎంతో ఈజీగా, ఫ్లఫీగా, స్పంజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చూపిస్తాను. చూసి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే butterscotch cake ని చూసేద్దామా? ఫస్ట్ మనం జాలి తీసుకొని అందులో ఒక 150 గ్రామ్స్ ఆఫ్ మైదా వేసుకోవాలండి. మైదా వేసుకొని ఇది బేకింగ్ పౌడర్ 1 1/4 టీ స్పూన్ మాత్రం వేసుకోవాలి. వేసుకొని బాగా జల్లెడ చేసుకోవాలి. మీకు కావాలంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. 2 టైమ్స్ జల్లెడ చేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి చేసుకున్నాను. ఇప్పుడు నేను దీనికి 5 ఎగ్స్ అనేవి తీసుకున్నాను. 5 ఎగ్స్లోంచి white egg white, egg yellow separate చేసుకోవాలి. ఏ ఎల్లో మాత్రం వైట్లో అస్సలు పడకుండా చూసుకోండి. పడితే మాత్రం మీరు అది పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా చేయండి. ఎందుకంటే ఎగ్ ఎల్లో అనేది పడితే మనకి వైట్లో ఉన్న ఫోమీ టెక్స్చర్ అనేది రాదు ఆ గ్రీజీనెస్ వల్ల. ఇప్పుడు నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కదా, 5 ఎగ్స్ని ఇలా వైట్ని ఎల్లోని సెపరేట్ చేసేసుకున్నాను. చేసేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వెనిగర్, మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ కూడా హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, ఏదైనా వాడచ్చు. వేసుకొని ఇప్పుడు దీన్ని ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం ఫస్ట్ బీట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా ఫోమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో పౌడర్డ్ షుగర్ మనం 60 గ్రామ్స్ అనేది వేసుకోవాలి. కొంచెం కొంచెం కొంచెంగా, అంటే ఒక 3 బ్యాచెస్ కింద కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా బీట్ చేసుకోవాలి. ఒకేసారి మాత్రం అస్సలు వేసుకోకండి. వేసుకుంటే మీకు ఇలా ఫోమీ టెక్స్చర్ రావడానికి చాలా చాలా టైం పట్టేస్తుంది. వేసుకున్నాక ఇప్పుడు ఫోమీ టెక్స్చర్ స్టిఫ్ పీక్స్ అనేది రావాలన్నమాట. చూడండి, నాకు స్టిఫ్ పీక్స్ అనేది ఫామ్ అయిపోయింది. ఒక్కసారి చూపిస్తాను చూడండి, అలా స్టిఫ్ పీక్స్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఎగ్ ఎల్లోస్ని తీసుకొని అందులో 120 గ్రామ్స్ ఫస్ట్ పౌడర్ షుగర్ వేసుకొని అంతా బీట్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే పేల్ ఎల్లో కలర్లో మారిపోద్ది అనమాట మనకి ఎగ్ ఎల్లో అనేది. దీనికి మనకి ఏమి స్టిఫ్ పీక్స్ అనేది రావక్కర్లేదండి, కానీ పేల్ ఎల్లో కలర్లో మారిపోతూ చాలా లైట్గా క్రీమీగా మారాలన్నమాట. ఎలాగవుతుందో చూపిస్తాను చూడండి. దానికోసం ఫస్ట్ మనం బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని పేల్ ఎల్లో కలర్ వచ్చేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. చూడండి, నాకు లైట్ ఎల్లో కలర్ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, 8 అనే నెంబర్ ఫామ్ అయిపోతే మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. దీనికి నేను 1/4 అంటే 60 ml oil వేసేసుకొని అందులోనే butterscotch mix అనేది నేను వేసేసుకుంటున్నాను. ఇది కానీ మీ దగ్గర లేకపోతే butterscotch essence కొంచెం ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకొని అందులోనే orange food colour, butterscotch colour ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఒక్కసారి అంతా కలిసేలా బీట్ చేసేసుకోండి. బీట్ చేసుకొని ఇప్పుడు మనం మైదా మిక్స్చర్ ఉంది కదా, నేను ఒక్కసారే జల్లెడ్ చేసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా రెండోసారి కూడా జల్లెడ్ చేసేసుకొని ఇది కూడా బాగా కలిసేలాగా ఒకే ఒక్కసారి అంతా కలిసేలాగా వన్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే మనకి బీటర్తో పని అనేది అయిపోతుందండి. చూడండి ఎంత థిక్గా ఉందో. ఇప్పుడు మనకి బీటర్తో అస్సలు పనే ఉండదు. అది పక్కన పెట్టేసుకుని ఎగ్ వైట్స్ ఉంటాయి కదా, ఎగ్ వైట్స్ని ఎగ్ ఎల్లోస్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ, అంటే ఒకే డైరెక్షన్లో తిప్పుతూ మధ్యలోకి కట్ చేస్తే కట్ అండ్ ఫోల్డ్ అంటాము దాన్ని. మొత్తం అంతా కొంచెం టైం పడుతుంది కానీ ఈ కేక్ యొక్క టెక్స్చర్ చూస్తే అసలు మనం చేసిన కష్టం కూడా ఉండదండి. కొంచెం టైం పడుతుంది కానీ వర్త్ it అనమాట. అంతా అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా రిబ్బన్స్లా ఫామ్ అవుతుంది. ఫామ్ అయితే మన మిక్స్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది చూసారా, అలా రిబ్బన్స్లా ఫామ్ అయితే మనకి బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు 18x8 pan తీసుకొని నేను 3/4 వరకు బ్యాటర్ని ఫిల్ చేసుకున్నాను. నాకు హార్ట్ షేప్లో కావాలన్నారు కస్టమర్, అందుకని నేను బీట్ చేసుకొని ట్యాప్ చేసేసుకొని దీన్ని 150 డిగ్రీస్ దగ్గర ప్రీహీట్ చేసుకొని ఒక 20 to 25 minutes bake చేసుకోవాలి. దీనికి నేను ట్యాప్ ఇప్పుడు నేను ఏం వేసుకుంటున్నానంటే, ఇప్పుడు పైన నేను బాదాం, టూటీ ఫ్రూటీ, అలాగే మన butterscotch chunks నేను ఇంట్లోనే చేశాను. ఆ వీడియోని కూడా మన ఛానల్లో ఉంది, ఛానల్ డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అన్నీ వేసేసుకొని నేను బేక్ చేసేసుకుంటున్నాను. బేక్ చేసుకుంటే మన yummy yummy butterscotch cake ready అయిపోయింది. చూసారా, మాటల్లోనే బేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చి మనకి తీసేసుకుంటే మన కేక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, అదంతా butterscotch chunks అనమాట. చూడండి కింద వరకు వెళ్ళి ఆ షుగర్ సిరపే కదా, ఎంత బాగా రెడీ అయిపోయిందో, ఎంత స్పంజీగా ఉందో బేకరీ స్టైల్లో. ఇది నేను ఏ క్రీమింగ్ కానీ ఏమీ చేయట్లేదండి, వాళ్ళకి ఇలాగే కావాలన్నారు లోఫ్ కేక్ లాగా. సో నేను ఇలా డెకరేట్ చేసేసి ఒక హ్యాపీ బర్త్డే ట్యాగ్ అనేది పెట్టేసి ఒక బాక్స్లో ర్యాప్ చేసేసి నేను పెట్టేస్తున్నాను. ఇది కరెక్ట్గా నాకు 480 గ్రామ్స్ వచ్చింది. ఇప్పుడు మనం కేక్ బోర్డుకి నేను ఇది గ్లూకోజ్ సిరప్ అనమాట, క్రీమ్ అనేది అప్లై చేయట్లేదు కాబట్టి గ్లూకోజ్ సిరప్ పెట్టడం వల్ల మన కేక్ అనేది స్టిక్ అయిపోతుంది. ఇలా చేసుకొని మనం కస్టమర్కి ఒక బాక్స్లో ప్రజెంట్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మనకి ఓపెన్ విండో బాక్సెస్ అనేవి దొరుకుతాయండి. ఇలా ప్యాక్ చేసేసుకొని మన ఆర్డర్ని రెడీ చేసేసుకుంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఈ కేక్ అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.